ఓం సాయి, ఓం సాయి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆదివారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అష్టకం చదువుకుందాము. నాతో పాటు మీరు అందరూ పలకండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగగ్ని యోగ సంభూతి మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహాధరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. ఈరోజు ఆ మంగళవారం రోజు మనం మహాలక్ష్మీదేవి అష్టకం చదువుకున్నాము. ఈరోజు ఇదిగోండి స్వామివారికి అమ్మవారికి అన్నము నెయ్యి పంచదారతో ప్రసాదం తయారు చేసి పెట్టాను. ఇదిగోండి ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా మన కోరికలు స్వామి ముందు చెప్పుకొని మనస్ఫూర్తిగా మనం స్వామివారికి నమస్కారం చేసుకుందాము. అందరం బాగుండాలి, అందరిలో మనము బాగుండాలి, ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పి అందరూ బాగుండాలి. ఓం సాయి, ఓం సాయి, ఓం సాయి. మీ ముందుకు మరొక వీడియోతో వస్తాను. ఓం సాయి. ఒక్కసారి అందరు గట్టిగా అనండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.